Praise Lord. దేవుని స్తోత్రములు. ప్రియమైన గ్రామస్తులారా, మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు యొక్క ప్రేమ గురించి చెప్తానికి వచ్చి ఉన్నాం. ఒకసారి గమనించండి, ఎండాకాలంలో ఎండలైనా కానీ ఈ ఊరికి దేవుని ప్రేమ పంచాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉండి దైవ సేవకులను మీ వద్దకు తీసుకొచ్చి ఉన్నారు. కాబట్టి దేవుని ప్రేమ, జాలి, దయ, కరుణ, కటాక్షత అవి మనుషుల్లోనికి నింపాలని దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ. దేవుడు అయిన యెహోవా ఆకాశం నుండి నరులను పరిశోధించును, అందరినీ చూసేవాడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని వాక్యం సెలవిస్తుంది. నశించిన దానిని ఎదుగు రక్షించుటకు మనిషి కుమారుడు ప్రభుయేసు క్రీస్తు వారు లోకమునకు వచ్చునని వాక్యం సెలవిస్తుంది. అయినా ఈ వాక్యాలన్నీ మన యొక్క జీవితాలకి మేలుకరమైనవి, దీవెనకరమైనవి. అయినా దేవుడే ఆకాశం నుండి నరులను పరిశోధించినాడు, చూసినాడు. మంచి ఉండాలని, నీతి ఉండాలని, నిజాయితీ ఉండాలని, మానవుల్లో దైవత్వం ఉండాలని దేవుడు చూసి ఉన్నాడు. అలాగనే దేవుడైన యెహోవా మనుషులను ఆశీర్వదించాలని, మనుషులను దీవించాలని చూస్తున్నాడు. ఇంకంతేనా, మనుషులను పరిశుద్ధపరచాలని, నీతిమంతులుగా చేయాలని, యథార్థవంతులుగా చేయాలని దేవుని యొక్క సంకల్పం, ఆయన ఉద్దేశ్యం, ఆయన ఆలోచన. అలాగనే ఈ గ్రామంలో కూడా ఆయనకి ఇష్టలుగా ఉండాలని, ఆయనకి పరిశుద్ధులుగా జీవించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకని నీతిమంతులు లేరును, ఒక్కడు లేరును, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలినవారైరని వాక్యం సెలవిస్తుంది. అయినా దేవుడే ఈ లోకానికి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపి ఉన్నాడు. ఎందుకంటే మనుషులను పరిశుద్ధులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి ఆయన తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపి ఉన్నాడు. ఆయన కన్యకైన మరియ ద్వారా ఉద్భవించి అవతరించి కీర్తించిన ఆ దివ్యమైన ఆ పరిశుద్ధుడైన దేవుడు యేసు ప్రభువారు. ఆయన ఈ లోకానికి వచ్చి అనేకమైన మనుషులను, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, నడవలేని వారిని, చంద్రరోగం గల వారిని, దయ్యాల చేత పీడింపడిన వారిని, ఆ యొక్క సమస్యల్లో ఉన్న వారిని, కుష్టు రోగులను ఎంతో మందిని బాగు చేసిన ఆ పుణ్యమంతుడు, ఆ పరిశుద్ధుడైన ఆ దేవుడు. అయిలారా యేసు ప్రభు వారు మంచివాడు, అందరినీ ప్రేమించేవాడు, అందరినీ ఆదరించేవాడు, ఉపకారి, సహకారి. కష్టాల్లో ఉన్న వారిని, బాధలు ఉన్న వారిని, వేదనలు ఉన్న వారిని, ఇరుకులో ఉన్న వారిని, ఇబ్బందులు ఉన్న వారిని, ఆ యొక్క సమస్యలు ఉన్న వారిని యేసు ప్రభు వారు ప్రేమిస్తాడు. ఎలా మనుషుల ప్రేమ శాశ్వతమైనది కాదు. మనుషుల యొక్క ప్రేమ స్వార్థమైనది. కానీ దేవుని ప్రేమ స్వార్థము లేనిది, అది స్థిరమైనది, అది నిత్యం ఉండగలిగింది. దేవుడు అందరూ విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టడు. అలాంటి ప్రేమతో దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇలా దేవుని ప్రేమ నిన్ను నన్ను ప్రేమించేది, ఆదరించేది. ఎన్ని కష్టాలున్నా, బాధలున్నా, వేదనలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఇలా ఆటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను నన్ను చూసి ఆదరించేవాడు, ఉద్ధరించేవాడు. ఈ లోకంలో చెమలొస్తే, బాధలు వస్తే, వేదనలు వస్తే మనుషులు మనుషులే దూరం అవుతారు, ఎడబాట్లు అవుతారు, నాకు వద్దంటారు. తల్లిదండ్రులు చూడలేని వారు, పిల్లలను చూడలేని వారు, అత్తమామలు చూడలేని వారు, మానవత్వమే అని కనుమరుగైపోతుంది, ఎండమామలు అయిపోతుంది. కానీ దేవుని ప్రేమ మనుషులను ప్రేమించేది, ఆదరించేది, ఉద్ధరించేది, చేరదీసేది. అందరు విడిచిపెట్టారు, నాకెవరు లేరు అనుకున్న నిన్ను దేవుడు ప్రేమించేవాడు, ఆదరించేవాడు. అయ్యా, అందరూ నన్ను తృణీకరించారు, అందరూ నన్ను గట్టివేశారు, అందరూ నన్ను కాదనుకున్నారు అని అనుకుంటున్నామో, యేసు ప్రేమ నిన్ను ప్రేమించేది. అయ్యా, ఆస్తులు దోసుకున్నారు, అంతస్తులు దోసుకున్నారు, ఇదిగో రోగం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, నన్ను ఎవరు ప్రేమించట్లేదు అనుకున్నప్పుడే యేసు ప్రేమ నిన్ను ప్రేమించేది, ఆదరించేది. అయ్యా, భర్త దూరం అయ్యాడు, పిల్లలు దూరం అయ్యారు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు అనుకున్నామో, యేసయ్య ప్రేమ నిన్ను ప్రేమించేది. ఇదిగో తల్లిదండ్రులు వదిలి పిల్లలు వేరైపోయారు, అన్ని పరిస్థితుల్లో దోసుకొని వెళ్ళిపోయారు, ఇలాగా ఒంటరి అయిపోయినమ్మా చితి భార్యాభర్తలు ఇలాగైపోయాం, రోగాల పాలయం, ఇబ్బందుల పాలయం అనుకుంటున్నారేమో, యేసు ప్రేమ నిన్ను ప్రేమించేది, ఆదరించేది. ఈ మధ్యాహ్న కాలంలో ఎలారా, ఈ మధ్యాహ్న కాలంలో యేసు ప్రేమ ఆదరించేది. ఒక మనుషుడు అంటున్నాడు, కుష్ఠరోగి, అయ్యా యేసు ప్రభువా, అందరూ నన్ను తృణీకరించారు, అందరూ నన్ను గట్టివేశారు, అందరూ నన్ను కాదన్నారు, ఇదిగో ఈ వ్యాధి చేత నేను బహిష్కరించబడ్డాను, తృణీకరించబడ్డాను, ఎవరు నన్ను ప్రేమించలేదు, ఎవరు నన్ను ఆదరించలేదు, ఇదిగో గౌని ఎలపల ఈ వ్యాధితో పడున్నాను. యేసు ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలుగుతావా? నీకు ఇష్టమైతేనే అదైనా యేసు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని ఆ కుష్టి వ్యాధి వ్యక్తి యేసు ప్రభుని బతిమలాడుకున్నాడు. ఇలా యేసు ప్రభు జాలిగల మనసు, కన్నుగల మనసు, ఆదరించే మనసు. ఆ కుష్టిగల వ్యాధిని యేసు ప్రభు వారు ముట్టుకున్నాడండి. ముట్టుకొని బాగు చేశాడు. యేసు ప్రభు వారు ముట్టితే చాలు, జీవితం ధన్యమైంది. ఆ శరీరం గుండా వ్యాధి పోయింది, తనకుండా దుఃఖం పోయింది, నిట్టూరు పోయింది, తనకున్న సమస్యలు పోయింది, శుద్ధి అయ్యాడు, బాగు అయ్యాడు. మరలా తన గమ్యానికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళిపోయాడండి. యేసు ప్రభు ఎద్దకొస్తే చాలండి, నీ ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో యేసు ప్రభు ఆదరించేవాడు, చేరదీసేవాడు. తోవ పక్కన కూర్చున్న గుడ్డ వ్యక్తి, యేసు ప్రభు దావీదు కుమారుడా నన్ను కరుణించుము అనగానే యేసు ప్రభు నీకేం కావాలి? అయ్యా నాకు చూపు లేదు, చూడలేకపోతున్నాను, అందులేకపోతున్నాను, అడుక్కుంటున్నాను, నా జీవితమే ఎండమావులైపోయింది, నాకు ఆదరణ లేకపోయింది, అడుక్కు తినే పరిస్థితి అయిపోయింది, నాకు చూపును ప్రసాదించాయా అని యేసు ప్రభు వారిని అడిగినాడు. దేవుని ప్రేమ, దేవుని జాలి అతన్ని విడిచి వెళ్ళలేకపోయింది. యేసు ప్రభు ఎద్దుకొచ్చి అడిగినాడు. అడగటంలోనే తన చూపును ప్రసాదించాడు యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు తన మహిమను, శక్తిని అతనికి ఇచ్చినాడు. అతను చూశాడు, చూసి దేవుణ్ణి మహింపరిచాడు. ఎలా ఎంతో మంది లోకములో ఎన్నో బాధల్లో, వ్యాధుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న సమస్యలు ఉన్నవారిని యేసు ప్రభు వారు విడిపించాడు. అంతేనా? ఎలా యేసు ప్రభు వారు అంతేకాదు, ఇంకా ప్రేమ గలవాడు, పాపులను రక్షించడానికి వచ్చాడు. అయ్యా పాపులంటేనే మనుషులకు అసహ్యం. అయ్యా తాగాడంటేనే భార్య పిల్లల దగ్గర తీర్చరు. అయ్యా ఒక దొంగడంటేనే చేరదీరు, ఒక ఎంసీఆర్ చేరదీరు. పాపులనే పేరు పెట్టుకున్నాం. ఈ లోకంలో మనందరమే పాపులమే. పాపము చేతను, అపరాధం చేతను, అక్రమ చేతను మనందరము ఎలాగుండాలంటే ముద్రింపబడితిమి, స్టాంప్ వేయబడితిమి, మనందరూ పాపులుగా తీర్చబడితిమి. అయిలారా కులం లేదు, మతం లేదు, భేదం లేదు, ఎత్తులు తక్కువని లేదు, అందరూ పాపము చేశారు. పాపము చేసి దేవుడు అనుగ్రహమును, దేవుని శక్తిని, దేవుని దయ, దేవుని కరుణ పొందలేక ఇంకేం పొందుతున్నారు? పాపం వల్ల వచ్చే జీతం, పాపం వల్ల వచ్చే నష్టం, పాపం వల్ల వచ్చే శాపం, పాపం వల్ల వచ్చే బాధలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు. పాపం వల్ల ఏమవుతున్నాయండి? ఎన్ని సంపాదించినా కానీ ఇంట్లో ఉండలేదండి, ఎన్ని సంపాదించినా కానీ ఎక్కినట్లేదండి, ఎన్నెన్నో పంటలు వేస్తున్నాం, ఎన్నో ధాన్యం వేస్తున్నాం, కానీ నో కలిసి రావట్లేదు. కారణం ఏంటి? హృదయంలో పాపం ఉంది, హృదయంలో తలంపుల్లో, ఆలోచనలో పాపం ఉంది. బైబిల్ సెలవిస్తుంది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
అయ్యా ఎవరు చెబుతున్నారండి? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నువ్వే మనుషుడైనా సరే, నీ ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ కులానికి, మతానికి, ఏ జాతికి చెందిన వ్యక్తినా సరే, యేసు ప్రభు సెలవిస్తున్నాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. అయ్యారా, ఆ వ్యాధిని ఎవరు చూస్తారండి? ఒక డాక్టర్ చూడలేరు, ఒక తల్లిదండ్రులు చూడలేరు, ఒక బంధువులు చూడలేరు. యేసు ప్రభు వారు హృదయంలో రహస్యాన్ని చూస్తున్నాడు, హృదయంలో ఉన్న పాపం చూస్తున్నాడు. పాపం వలన అనేకమైన వ్యాధులు, పాపం వలన క్షమలు, పాపం వలన దుఃఖములు, పాపం వలన జగడములు, పాపం వలన గొడవలు, విభేదాలు, క్రోమ, కామ, క్రోధ, లోభ, మదమత్సర్యములు. ఇంక హృదయంలో ఏమున్నాయి? దురాలోచన, జారత్వం, దొంగతనం, అభ్యర్థ, కామతో, లోభం, చెడతన, కృత్యం, ఇంకా చెప్పుకోవాలి చాలా మచ్చర్లు. ఇలాంటి పాపులైన మనలను ఎవరైనా ప్రేమిస్తారండి? ఒక తప్పు చేశారంటే జైలుకి పట్టిస్తారు, ఒక నేరం చేశారంటే తునీకరిస్తారు, ఏదో ఒక మాట అన్నారంటే కాదంటారు. కానీ మనం అందరము జన్మ నుంచి కర్మ చనిపోయే వరకు పాపులమే, పాపులమే అన్న మనలను ఎవరైనా ప్రేమించేది? అయిలారా, యేసు ప్రేమ పాపులను ప్రేమించేది, ఆదరించేది, ఉద్ధరించేది. దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుని ప్రేమ ఇంకేం చేస్తుందండి? మన పాపములు పోవాలని తెలుసుకొని ఎన్నెన్నో తీర్థయాత్రలు, జపతపాలు, ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేయాలని ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఎలారా ఈ పాపము ఎర్ర రక్తము, మేకల రక్తము, గొర్రెల రక్తము వలన పాపం పోయిద్దని ఎన్నెన్నో చేస్తూ ఉంటాం, ప్రయోగం చేస్తూ ఉంటాం. లాస్ట్కి మిగిలింది ఏంటంటే అప్పులు పాలవుతాం, అప్పులు పాలై తిప్పలు పడతాం, రోగాలు పోవు, పాపాలు పోవు, అయ్యా శాపాలు పోవని అలాగని అడుగంటూ పోతున్నావు. ప్రియమైన సోదరి సోదరుడా, నీ పాపం తీసివేయటానికి యేసు ప్రభు వారు ఎండాకాలంలో ఈ లోకానికి వచ్చి కొడాలతో కొట్టబడ్డాడు, చిత్రం చేయబడ్డాడు. సార్లు ఆయన శరీరము సార్లుగా దున్నబడింది. ఇలా ఎందుకంటే మన పాపములు తీసివేయటానికి, మన పాపములు కడగటానికి పవిత్రమైన రక్తం కావాలి, నిర్దోషమైన రక్తం కావాలి, నిష్కలంకమైన రక్తం కావాలి. ఒక పవిత్రమైన రక్తం ఎక్కడి నుంచి వచ్చేది? మేకల నుంచా, గొర్రెల నుంచా, పక్షుల నుంచా, జంతువుల నుంచా? నో, ఎక్కడి నుంచి రాదు. యేసు ప్రభు రక్తం వలనే. ఆయన రక్తం కార్చాలంటే మానవ రూపంలో వచ్చి, మన కోసం వచ్చి, మన పోలికగా వచ్చి, వ్యక్తినిగా తగ్గించుకొని దీనుడయి మన కోసము కొడవలతో కొట్టబడిను, సార్లుగా దున్నబడిను, ఇంకండి ముఖం మీద ఉమ్ము వేయబడిను, ఎన్నెన్నో ఎన్నో ఇబ్బందులు పెట్టాడండి మన కోసం. యేసు ప్రభు మన కోసం నలగగొట్టబడిను, చిత్రం చేయబడిను. ఎండాకాలములో యేసు ప్రభు వారు బలి అయ్యటానికి నీ కోసం నా కోసం దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క జాలి, దేవుని యొక్క కరుణ అయ్యా నిన్ను నన్ను బాగు చేయటానికి ఆయన మన కోసం నలగగొట్టబడిను.
చిత్రించి చేయబడును. మనందరి దోషములు, మనందరి పాపములు, మనందరి అపరాధములు ఆయన మీద మోపబడిను. ఆయన మనందరి పాపములు మోసుకొని గొల్గొతా కొండకెళ్ళెను. ఆ కొండ పైన మన కోసం సిలువలో వేలాడదీయబడెను. అయ్యలారా, ఇది వాస్తవం. ఎందుకంటే నీ కోసం, నా కోసం, నీవు నేను చేసిన పాపాలు అవి మనం భరించగదని, మనం శిక్ష అనుభవించగదని యేసు ప్రభు వారే మన కోసము నలగొట్టబడటానికి, సిలువైపడటానికి ఆయన విధేయుడయ్యి నీ కోసం నా కోసం వచ్చినాడు. ఆయన ఎండకాలంలో శరీరము దారులుగా దున్నబడిను. ఇలా ప్రేమైన సోదరి సోదరుడా, ఇంకా కలువరి శిలువపై వేలాడదీయబడిను, మేకులతో గుచ్చబడిను, అలాగనే మానుపై తన ప్రాణాన్ని బలిగా ఇచ్చెను. ఇంతకంటే ప్రేమ నీ కొడుకులు, నీ కుమార్తెలు, నీ బంధువులు, నీ రాజకీయ వ్యక్తులు ఎవరు చూపలేరండి. దేవుని ప్రేమ నిన్ను ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది. నీ కోసము ఆ కలువరి శిలువపై వేలాడదీయబడిను, శిలువపై బలి అయిను, నీ కోసం రక్తము కార్చెను. ఎందుకంటే నిన్ను నన్ను కడగటానికి ఆ అమూల్యమైన రక్తము కార్చినాడు నీకోసం. అమలారా, నా కోసం కాదనుకోబాకండి. మా కులం వేరు, మా మతం వేరు, మా తెగ వేరు, మా సంఘం వేరు, మా వేరు అనుకుంటున్నామో. యేసు ప్రభు వారు నిన్ను నన్ను కలుగజేసిన యేసయ్య యొద్దకు రండి, సత్యాన్ని తెలుసుకోండి. నీకోసం నా కోసం చనిపోయిన యేసు ప్రభు వారికి తెలుసుకోండి. ఆయన నీ పాపములు నా పాపములు కడిగి మృత్యుంజయుడైన, తిరిగి లేచిన పునరుద్ధానుడైన, శక్తిమంతుడైన, బలవంతుడైన, మహానుగనుడైన ఆ దేవుని ప్రేమ ఈ మధ్యాహ్న కాలంలో నిన్ను సంధిస్తుంది, నిన్ను ప్రేమిస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, నిన్ను కోరుకుంటుంది, నిన్ను పిలుస్తుంది. ఆ పిలుపు లోబడి అయ్యా విధేయుడై ఆయన సొంత రక్షకంగా అంగీకరించినావంటే, ఏ నువ్వు మోక్షం చేరాలంటే ఏదో నువ్వు ఏదో గొప్ప కార్యం చేయాల్సిన లేదు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినాడని నీ హృదయం విశ్వాసం ఉంచినావంటే అంతే చాలు, అదే మోక్షం. నువ్వు పరలోకం చేరుతావు. అమలారా, యేసు ప్రభు యొద్దకు రండి. మన జీవితాలు బాగుపడతాయి, మన బతుకులు బాగుపడతాయి, మనం ధన్యములుగా అవుతాం, పరిశుద్ధులుగా అవుతాం, మోక్షరాజ్యం అవుతాం. అలాగనే ఇంకా తెలుసుకోవాలని చాలా ఉంది. అమలారా, దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని ఇంటికి వెళ్ళండి, భక్తుల చేత సేవకుల చేత ప్రార్థన చేయించుకోండి. ఎందుకంటే యేసు ప్రభు వారు అందరికీ ఉపకారి, సహకారి, రక్షకుడు, విమోచకుడు. ప్రభు యేసు వారు రక్తము నీ నా పాపములు కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చగలిగింది ఆ పవిత్రమైన యేసు ప్రభు రక్తం. ఆ రక్త ప్రోక్షణలోనికి నీవు నీ కుటుంబం రావాలని మధ్యాహ్న కాలంలో దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు.
జాలిగా చెబుతున్నాడు, దయగా చెబుతున్నాడు, ప్రేమగా చెబుతున్నాడు. ఆయన్ని రక్షకుడిగా అంగీకరించమని ప్రభుయేసునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ ఆనందం పొందగలుగుతావు.
మా ప్రియులారా, ఇంకా ప్రభువైన యేసు క్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకునే దాని కొరకు మనకు సమీపంలోని తుమ్మపూడి గ్రామంలో మెయిన్ రోడ్ దగ్గరలోని ఆర్సిఎం స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారము ఉదయకాలం 7 గంటల నుండి 9:30 వరకు, 10:30 నుండి 1:30 వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంలో కూడా ఉంటున్నారు. మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకై మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మీ రక్షణ సువార్తను ప్రకటిస్తూ వచ్చాము. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు మీ నామములో విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది నీతిమంతులుగా తీర్చబడి నరకం తప్పించుకుని పరలోకానికి వారసులుగా చేపట్టకు సహాయం చేయండి. ఈ ప్రాంతంలో ఎవరైతే సమస్యలు ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సహాయపడుతురండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. ఈ ప్రాంతం నుంచి అనేకులను దేవా మీరు బేతనియకు నడిపించండి. మీ ముందుకెళ్తున్న మీ సన్నిధి తోడుగా ఉంచమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.